Hi viewers, Veeraiah Chowdary ఇతనిది వచ్చేసి నాగులుప్పలపాడు మండలం, అమ్మనబ్రోలు విలేజ్. ఇతనిని ఎంత దారుణంగా చంపారంటే ఇప్పుడు పోలీసులు చెప్తుంటే నాకు అసలు అమ్మ బాబాయ్ అనిపించింది. సినిమాలో చెప్తూ ఉంటాడు, రే చెయ్యి తెస్తే 1,00,000, కాలు తెస్తే 10 లక్షలు, కన్ను ఓడబీగితే ₹1 కోటి, ఇలా చెప్తూ ఉంటాడు. ఇది విలనం, వాడు చేయడు, చేపిస్తాడు, వాడి దగ్గర డబ్బు ఉంది కాబట్టి. అలా ఈ వీరయ్య చౌదరిని కూడా వాళ్ళ అపోనెంట్స్ వైసీపీ వాళ్ళు అంటున్నారు, ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ బియ్యం, రేషన్ బియ్యం దొంగ సరఫరా చేసే బ్యాచ్ అంటున్నారు, స్మగ్లింగ్ బ్యాచ్, ఇసుక రవాణా చేసే బ్యాచ్ అంటున్నారు, ఇక ఆనాడు వైసీపీ మంత్రులతో పేకాటాడే బ్యాచ్ కార్డ్మేట్స్ అంటున్నారు. ఇలా రకరకాలుగా ఉన్నాయి ఈ వీరయ్య చౌదరిని చంపించింది ఎవరు ఏంటారు అన్నప్పుడు. బట్ రెక్కీని 2 వారాల పాటు రెక్కీ నిర్వహించారు. ఏకంగా త్రోవగుంట ఒంగోలు దగ్గర ఉంటే దానిలో లాడ్జ్లో దిగి ఈ వీరయ్య చౌదరి ఆఫీస్ ఎక్కడో చూసి ఆఫీస్కి ఏ టైంకి వస్తాడు, ఏ టైంకి వెళ్తాడు, ఎప్పుడెప్పుడు ఎవరెవరు వస్తారు ఏంటని చెప్పేసి పెట్టుకుని ఒక మనుషులు మొత్తం రెక్కీలో పెట్టేసి 2 వారాల పాటు స్కెచ్ చేసి 2 వారాలు మొత్తం రెక్కి నిర్వహించి పక్కా స్కెచ్తో మొన్న 23వ తారీఖున ఘోరాతి ఘోరంగా చంపేశారు. దానికి ముందు 3 నెలలుగా ఈ స్కెచ్, ఈ ప్లాన్ అంతా కూడా రెక్కి 2 వారాలు లాడ్జిలో ఉండి 3 నెలలుగా వచ్చేసి పక్కా స్కెచ్, ఎలా దొరుకుతాడు, ఎలా చంపాలి ఏంటి. ఆల్రెడీ వీరయ్య చౌదరికి స్టేట్ లెవెల్లో పెద్ద పోస్ట్ ఇవ్వడానికి రెడీ అవుతుంది గవర్నమెంట్. Then once అతను ఆ పొజిషన్కి వెళ్ళేటట్టు మనం తట్టుకోలేము, ఇంకా అతను ఎదుగుదల మనం ఆపలేమని చెప్పేసి అలా గతంలో అతను నాగులుప్పలపాడు మండలానికి సంబంధించి ప్రెసిడెంట్గా చేశాడు, మండల ప్రెసిడెంట్. ఓకే, ఆ తర్వాత కూడా యువగళం పాదయాత్రలో చాలా కీలకంగా వ్యవహరించాడు మనిషి. నేను వేరే చౌదరి కొన్ని వీడియోలు చూశాను, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, దేశభక్తి విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు. సో ఫుల్ క్లారిటీ ఉన్నాడు. సో ఇటువంటి వాడిని ఎదగనిస్తే ఇక మనం అంతేరాన్ని టీడీపీలోకి వద్దామని అనుకున్నటువంటి వాళ్ళని ఇతను ఆపాడంట. అండ్ వాళ్ళ వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు ఏదైనా అడ్డుకట్ట వేశాడంట. ఇవన్నీ మనసులో పెట్టుకొని అటువంటి వాళ్ళు ఎవరని చెప్పేసి గ్యాదర్ చేసి వాళ్ళందరం ఒక చోటకు చేర్చి then ఒక్కొక్కరి దగ్గర కొంత డబ్బు కలెక్ట్ చేసి ఇది సుపారీ ఇచ్చేటట్టు ఒక్కో కత్తిపోటుకు 2 లక్షలు, ఎన్ని కత్తిపోట్లు పొడుస్తారు పొడవంటారని చెప్పేసి ఆ బ్యాచ్ని పిలిపించి 5గురిని పక్కా స్కెచ్తో దారుణ దారుణంగా 53 కత్తిపోట్లు అంటే ఆ బాడీని జల్లెడ చేసినట్టు చేసినట్టు దారుణ దారుణంగా పొడిచారు. అసలు పోలీసు చెప్తే నాకే అసలు ఎవరు ఇంత దారుణంగా చంపారనిపిస్తుంది. ఎవడు ఇదంతా చేసిందంటే వాడు హైదరాబాద్ ఉంటాడు, వైజాగ్లో ఉంటాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వాడు వైసీపీ కీలకమైనటువంటి నాయకులతో క్లోజ్ వాడు, డైరెక్ట్గా పేకాటేంత క్లోజ్ వాడు అని అంటున్నారు. వాడి కోసం వెతుకుతున్నా, వాడు కనుక దొరికితే మొత్తం ఇంకా బయటపడిపోయింది. ఆల్రెడీ అతను సంబంధించిన వాళ్ళు, వైసీపీ చెందినటువంటి వాళ్ళు అనుమానితులు మొత్తాన్ని తీసుకుని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. బట్ క్లారిటీ రావాలంటే అసలుడు కావాలి, వాడి కోసం వెతుకుతున్నారు. మరలా చెప్తున్నా, వాడెవడో ఏదో మీకు ఇస్తా అన్నాడని చెప్పేసి కక్కుర్తిపడి మీరు కనుక చేయరాని తప్పు కనుక చేస్తే జీవితాంతం బలేది మీరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బట్ వీరయ్య చౌదరి ఎంత ఘోరంగా చంపారంటే నిజంగా చెప్తున్నాను కదా, టీడీపీ గవర్నమెంట్ ఫెయిల్యూర్, కూటమి గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఇది. అధికారంలో వాళ్ళుండి వాళ్ళ మనిషి ఎంత ఘోరంగా చంపాడంటే అవతలోడు, వాడికి ఎన్ని గట్స్ ఉండాలి, లేదన్నప్పుడు వాడికి ఎంత ప్లానింగ్తో వాడు ఉండాలి. ఈ విషయం నిజంగా చెప్తున్నా, కూటమి గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టే.